నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, ఎనిమిది నెలల్లో అసాధ్యమనుకున్న ఈ నాలుగైదు పనుల్ని సాధ్యం చేసింది ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో. అది సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, కేంద్రంలో ఉండే మంత్రులు కానీ పూర్తిగా సహకరించారు అధ్యక్ష. ఎప్పుడు కూడా అధ్యక్ష, మనం మొన్న కూడా నేను ఢిల్లీలో ఒక మాట చెప్పాను అధ్యక్ష, ఏదైతే కొంతమంది సంక్షేమం గురించి మాట్లాడతారు, అభివృద్ధి గురించి మాట్లాడరు. అభివృద్ధి చేస్తే సంపద వస్తుంది, సంపద సృష్టిస్తే ఆదాయం పెరుగుతుంది, మళ్ళీ ఆ ఆదాయాన్ని సంక్షేమం కోసం ఖర్చు పెట్టి మళ్ళా అభివృద్ధి కోసం ఖర్చు పెడితే రొటేట్ అవుతుంది. కొంతమంది సంక్షేమ కార్యక్రమాలు చెప్పి ప్రజల్ని మోసం చేసి కడాన ఆర్థిక వ్యవస్థని దివాలా తీసే పరిస్థితికి వచ్చారు, ఆర్థిక సంక్షోభంలో నెట్టేసే పరిస్థితికి వచ్చారు.